దగ్గర దూరం దగ్గర దగ్గర. బండి రావాల్సింది, బండి రావాల్సింది. ఇదేలే పైకి పక్కన.
టీడీపీ వాళ్ళు వైసీపీ అబ్బాయిని. ఇప్పుడు ఈ బొల్లా బ్రహ్మనాయుడు స్వామి.
అట్రే వెనక్కి పెట్టన్నా.
పోలీస్ డిపార్ట్మెంట్ పూర్తి స్థాయిలో దీనికి సంబంధిత ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో వారందరినీ అరెస్ట్ చేయని పరిస్థితుల్లో దానికి తగిన విధంగా మేమందరం కూడా రోడ్డు మీదకి వస్తాం. ఇది మీరు వెంటనే చర్యలు తీసుకోవాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాం. రషీదు కుటుంబానికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో అండగా ఉంటుందని, వారికి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ, ఒక
మంచి కుర్రాడు అండి, ఎక్కడ క్రిమినల్ కేసు లేదు.
ఈ రషీదు అనే వ్యక్తికి ఎక్కడైనా ఒక కేసు కూడా లేదు. మరి మంచి కుర్రోడు, మంచి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తని కోల్పోవటం జరిగిందని వారి కుటుంబానికి మా ప్రగాఢ సానుభూతిని తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటాం.
జోహార్ రషీద్ భాయ్, జోహార్ రషీద్ భాయ్, జోహార్ రషీద్ భాయ్.
దీని మీద పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చూస్తా కళ్ళుండి కూడా చూస్తూ ఉండిపోయారు. ఇప్పుడు తక్షణమే దానికి సంబంధించినటువంటి వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయాలి. అన్ని విధాల పూర్తి స్థాయిలో ఎందరున్నారో వారందరినీ కూడా ఈ ఎఫ్ఐఆర్లో పొందుపరిచిన విధంగా పొందుపరచాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. అదే కాదు, మీరు మాట్లాడే మాటల్లో, మీరు చేస్తున్నటువంటి మాటల్లో కాస్త ప్రజలు రెచ్చిపోతుంటే, మీ నాయకులు రెచ్చిపోతుంటే దాన్ని చల్లార్చిన బాధ్యత మీకు లేదా అని అడుగుతూ ఉన్నాను. దాన్ని ఇంకా రెచ్చగొట్టి ఎంతమందిని ఇలా పొట్టన పెట్టుకుంటారు, ఎంతమందిని ఇలా అన్యాయం చేస్తారు, ఇది ఎంతవరకు అని ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇది ఇలా జరిగితే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకొని ఇలా జరుగుతుంటే ఆయనకేం చేశారు, మొన్న ఆయన నరికితే ఏం చేశారు, ఇంకొక ఆయన్ని చేస్తాం అనే ఆలోచనకి వాళ్ళ భావాల్లో వాళ్ళ ఆలోచనలు ఆ విధంగా తయారయ్యేదానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఎవరైతే ఈ జిలానికి సంబంధించిన ఆ సమయము, దానికి సంబంధించినటువంటి వాళ్ళందరిని కూడా తక్షణమే మీరు అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది. లేని పక్షంలో చాలా లా అండ్ ఆర్డరు అనేది ఉందని ప్రజలు అనుకోరని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఇవాళ ఇలా అరాచకాలకి అంతం లేదా? ఇవాళ ఎంపీ మిథున్ రెడ్డి గారు ఒక్కసారిగా వారి ఇంటి మీదకి వెళ్ళి తెలుగుదేశం పార్టీ నాయకులందరూ, కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు దాడి చేయటం జరిగింది. ఇప్పుడే ఏ ఒక్క 5-10 నిమిషాల్లో ఎంత అన్యాయం అండి! ఒక ఎంపీకే కనీసం కూడా ఆ ఎంపీ అన్న సంగతి కూడా మర్చిపోయి ఆ పెద్దిరెడ్డి గారు, ఆ మిథున్ రెడ్డి గారి ఇంటి మీదకి వెళ్ళి ఎంపీ, ఎమ్మెల్యే, మాజీ మంత్రి ఇలాంటి దాడులు మరి ఆనాడు ఎప్పుడూ చూడలేదు, ఏనాడు చూడలేదు. వినుకొండ చరిత్రలో ఈ అరాచకాలు ఎప్పుడూ చూడలా. ఇది కొత్త సాంప్రదాయాన్ని ఏర్పాటు చేశారు వినుకొండలో. మేము కాదా, మీరు అనుకుంటుంది మీ ఆలోచన, మీ అభిప్రాయాలు మార్చుకోండి అని చెప్తున్నాం.
మార్చుకోని పక్షంలో చాలా తర్వాత మీరు మారి దీన్ని అరికట్టాలన్న ప్రమాదం ఏర్పడిద్ది. ఆ ప్రమాదాన్ని మనం అడ్డుకట్ట వేయలేమని ముందుగానే వినుకొండని కాపాడాల్సిన బాధ్యత మరి ఇక్కడ పాలకులకుంటే వాళ్ళే కంచే చేను మేస్తూ ఇంకా ఎవరు దానికి సమాధానం చెప్పాలి? పాలించేవాడే పాలకుడే ఇలా బలిదానాలు చేస్తుంటే, బలి చేస్తుంటే ఎక్కడ దానికి ఏ విధంగా చెప్పాలి? ఇవన్నీ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ పూర్తి స్థాయిలో అందరూ కూడా శాంతి సహనంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉంటే అది అసంబద్ధతగా తీసుకొని ఆ విధంగా మరి చంపేస్తున్నారు మనుషుల్ని, సీమలు చంపినట్టు చంపుతున్నారే, ఇది ఎంతవరకు అని మరొకసారి ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ.